ఏ జ్యోతి, ఏయ్
ఏమండి అలా అరుస్తున్నారు?
నా బండి వెనకాతల సీటు గ్రీజ్ ఎవరు రాశారు?
గ్రీసా అంటే?
నువ్వు ఎద్దవ టీట్ని లాడక, నువ్వు ఎవరు రాశారు, దేనికి రాశావు?
ఏమో.
ఇది చూడు ఒకసారి, నువ్వే కదా గ్రీజ్ రాసావు?
అవును, నేనే రాశాను.
దేనికి?
మొన్న మీరు ఒక ఆవిడని ఎక్కించుకుని వెళ్ళడం నేను చూశాను, అందుకు.
మొన్నంటే ఎప్పుడే?
అంటే రోజునా?
ఒలే అలా కాదే, మొన్నంటే మంగళవారమే. మంగళవారం ఓ పెద్ద ఆవిడ నడలేకపోతున్నాను బాబు ముడుకులు లొప్పు అంటే కొద్దిగా ముందుకెళ్ళి దించానే.
ఏమో నాకు అవన్నీ తెలియదు కదా, అందుకే. అయినా ఆ వెనకాతల నేను తప్ప ఇంకెవ్వరు కూర్చోడానికి వీల్లేదు, అంతే. ఎవరు కూర్చొని నేను ఒప్పుకునేదే లేదు.
ఇచ్చి అంటే ఇది మొన్న బొర్కా పని కూడా ఇదే అయ్యి ఉంటుంది. ఒసేయ్ ఓయ్ ఒసేయ్ జ్యోతి,
ఏంటండి అలా అరుస్తున్నారు?
మొన్న బుర్కా పని నీదేనా?
బుర్కా అంటే?
లే, బుర్కా అంటే తెలియనట్టు యాక్ట్ చేయకే నువ్వు. నిన్న బుర్కా వేసుకొని రోజాని కొట్టింది నువ్వే, నాకు తెలుసు.
ఏంటండి ప్రతిదీ నా మీద తోసేయడమే? ఆ రోజు గ్రీజ్ అన్నారు సరే, ఇప్పుడు అది కూడానా? అలా తోసేస్తారా? నేను కాదండి.
జ్యోతి, నేను నీ మొగుడినే, నీ గురించి నాకు తెలిసే. మొన్న ఆటోని పిల్లలు ఎక్కించడానికి వెళ్ళేటప్పుడు దాంతో అక్కడ మాట్లాడాను నేను. దానికని చెప్పేసి నువ్వు ఏకంగా దాన్ని ఏకంగా దంచి దంచి వదిలేసావే.
అవును మరి, అక్కడ ఆటో దగ్గర ఇక ఇకలు పక్కపక్కలు మాట్లాడుతుంటామని నేను చైనా.
ఓలే, ఆ రోజు మన అబ్బాయికి క్యారేజ్ కట్టలేదు, వాళ్ళ అబ్బాయికి కట్టలేదట. ఏమండి మీరు క్యారేజ్ ఇవ్వనాకి వెళ్ళేటప్పుడు చెప్పండి, మా అబ్బాయిది కూడా క్యారేజ్ ఇచ్చేస్తారు అన్నదే. ఒక వీధిలో ఉండేటప్పుడు ఆ మాత్రం హెల్ప్ చేసుకోవేటి జ్యోతి?
మీరు దేనికి వెళ్ళారో దానికే రావాలి వెళ్ళేసి, అంతేగాని మీరు ఆడవాళ్ళకి హెల్ప్ చేస్తాను నేను ఒప్పుకోను. మగాళ్ళకి చెయ్యండి, ఆడవాళ్ళతో కానీ హెల్ప్ అని అదని మాట్లాడారో చూసుకోండి. నేనేం తెలివి తక్కువదాన్ని కదా, గడుసుదాన్ని, అర్థమైందా? నా మొగుడిని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు, జాగ్రత్త.
నీ తెలివి తెల్లారినట్టుంది, గొప్ప గొడిసి దానివి. నా కొంప ముంచనందుకు రేపు పొద్దున్న ఇది ఎవరికైనా తెలిసిందంటే నన్ను దంచేస్తారు అక్కడెట్టి ఈదిలోని. గ్రీజులు రాయడాలు, ముసుగులు వేసుకెళ్ళి కొట్టడాలు. చిచి, ఇది పెళ్ళమో రాక్షసో నాకు అర్థం అవ్వట్లేదు. పాపం ముఖం గీకం వాంగొట్టేసింది దానికి. దీనికి వాంగొడేస్తే తెలిసిన పాపం మా లెవెల్లో అనుకుంటాను, ఇదని తెలిసిందంటే నన్ను ఏకల పీక అక్కడ నిలబెట్టేస్తారు రోడ్డు మీద. ఛీ, ఇక కామ్గా ఎవరితో మాట్లాడకుండా మూసుకొని ఇంట్లో కూర్చోవడం బెస్ట్. విషయం.